హాయ్ స్టూడెంట్స్, ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో పోస్టర్ మేకింగ్ అనేది చాలా ఈజీగా ఫుల్ మార్క్స్ తెచ్చిపెట్టే ఒక మైనర్ డిస్కోర్స్. అయినా సరే చాలామంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ బాగా వచ్చి కూడా కరెక్ట్ ఫార్మాట్ ఫాలో అవ్వకపోవడం వల్ల మార్కులు కోల్పోతున్నారు. సో ఈ ప్రాబ్లంని సాల్వ్ చేద్దాం. ఈ వీడియోలో మనం ఒక పర్ఫెక్ట్ పోస్టర్ ఎలా తయారు చేయాలి, ఏ రూల్స్ పాటించాలి అనేది చాలా క్లియర్గా నేర్చుకుందాం.
ఇక్కడే చాలామంది స్టూడెంట్స్ ఒక పెద్ద మిస్టేక్ చేస్తారు. తమకు ఇంగ్లీష్ వచ్చు కదా అని ఫార్మాట్ని లైట్ తీసుకుంటారు. కానీ ఆ చిన్న ఫార్మాట్ తప్పులే ఫుల్ మార్క్స్ని దూరం చేస్తాయి. మరి ఆ మిస్టేక్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చూసారా, ఈ స్లైడ్లో ప్రాబ్లం చాలా క్లియర్గా కనిపిస్తోంది. మీరు ఎంత మంచి కంటెంట్ రాసినా లేఅవుట్ అంటే దాని స్ట్రక్చర్ సరిగ్గా లేకపోతే మార్కులు రావంతే. కాబట్టి మన టార్గెట్ ఒక్కటే, లేఅవుట్ను పర్ఫెక్ట్గా మార్చడం. అదే మనకు ఫుల్ మార్క్స్ తెచ్చిపెట్టే ఏకైక దారి.
అందుకని పోస్టర్ విషయంలో మన మైండ్ సెట్ మారాలి. ఇకపై పారాగ్రాఫులు రాయడం ఆపేయండి. దానికి బదులుగా మంచి అట్రాక్టివ్ మెసేజ్ల్ని డిజైన్ చేయడం స్టార్ట్ చేయండి. గుర్తుపెట్టుకోండి, ఇది ఎస్సే రైటింగ్ కాదు, ఇది ఒక విజువల్ మెసేజ్. అసలు ఒక పోస్టర్కుండే నాలుగు మెయిన్ పవర్స్ ఏంటి? ఈ స్లైడ్లో చూస్తున్నట్టు ఫస్ట్, అది అవగాహన కల్పిస్తుంది. రెండు, జనాల్ని ఆహ్వానిస్తుంది. మూడు, ఒక ఈవెంట్ను ప్రమోట్ చేస్తుంది. లేదా నాలుగు, ఏదైనా ప్రమాదం గురించి హెచ్చరిస్తుంది. ఈ నాలుగింటిలో ఏదో ఒకటే మీ పోస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశ్యమన్నమాట. ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పోస్టర్ డెఫినేషన్ చాలా సింపుల్. ఇది కళ్లకు కనిపించే అలాగే రాసి ఉన్న ఒక సందేశం. ఎలా ఉండాలి? షార్ట్గా, క్లియర్గా, అట్రాక్టివ్గా, అన్నిటికన్నా ముఖ్యంగా యాభై పదాల లోపుండాలి.
సరే, ఇప్పుడు ఒక పర్ఫెక్ట్ పోస్టర్ను తయారు చేసే ఏడు ముఖ్యమైన ఫీచర్స్ని చూద్దాం. ఈ ఏడు పాయింట్స్ మీద కాన్సంట్రేట్ చేస్తే చాలు, ఫుల్ మార్క్స్ మీవే. ఒక పర్ఫెక్ట్ పోస్టర్ స్ట్రక్చర్ ఇక్కడుంది, బాగా గమనించండి. ఫస్ట్, టైటిల్. ఇది ఎప్పుడూ క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. నెక్స్ట్, పర్పస్, అంటే ఉద్దేశమేంటో సూటిగా తెలియాలి. కంటెంట్లో డేట్, టైం, వెన్యూ అస్సలు మిస్ అవ్వకూడదు. లాంగ్వేజ్లో మంచి క్యాచీ స్లోగన్స్ వాడాలి. లేఅవుట్ నీట్గా, విజువల్ సింపుల్గా, లెటరింగ్ క్లియర్గా ఉండాలి. ఇవే ఆ సెవెన్ ముఖ్య లక్షణాలు.
రైట్, ఇక మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చేసాం. ఇది ఎగ్జామ్లో సక్సెస్ అవ్వడానికి మీ బ్లూ ప్రింట్. ఈ లేఅవుట్ను ఎలాంటి పరిస్థితిలోనూ మార్చకూడదు. ఇది నాన్ నెగోషియబుల్.
ఈ స్ట్రక్చర్ని జాగ్రత్తగా చూడండి. టైటిల్ లేదా హెడ్డింగ్ ఎప్పుడూ టాప్లో అంటే పైన ఉండాలి. దాని కింద ఒక క్యాచీ స్లోగన్, మధ్యలో ప్రోగ్రామ్ డీటెయిల్స్ అంటే డేట్, టైం, వెన్యూ లాంటివి. ఇక చివరగా ఇది చాలా ముఖ్యం, తప్పనిసరిగా ఇష్యూడ్ బై అని రాసి ఎవరు ఈ పోస్టర్ను జారీ చేస్తున్నారో చెప్పాలి. ఈ ఫార్మాట్ ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే.
ఈ ఒక్క ఫార్ములాను బాగా గుర్తుంచుకోండి. మీ కంటెంట్ బ్రహ్మాండంగా ఉన్నా ఈ ఫార్మాట్ పాటించకపోతే మీ కష్టమంతా వేస్ట్ అవుతుంది. కంటెంట్ ఒక రాజు అయితే లేఅవుట్ అనేది కిరీటం లాంటిది. రెండూ తప్పనిసరి. ఇక కొన్ని సింపుల్ కానీ చాలా ఇంపార్టెంట్ రూల్స్ చూద్దాం. ఇవి ఫాలో అయితే మీ పోస్టర్ అందరికంటే బెటర్గా ఉంటుంది. సక్సెస్కి ఫార్ములా ఇవే. చెయ్యాల్సినవి: హెడ్డింగ్ కోసం ఎప్పుడు క్యాపిటల్ లెటర్స్ వాడండి, క్యాచీ స్లోగన్స్ ఉపయోగించండి, యాభై పదాల లిమిట్ దాటొద్దు. మరి చెయ్యకూడనివేంటి? పొడవైన సెంటెన్సులు అస్సలు రాయొద్దు, ఓవర్గా డిజైన్ చేయొద్దు, డేటు, వెన్యూ లాంటి కీ డీటెయిల్స్ మర్చిపోవద్దు. ఈ రూల్స్ పాటిస్తే చాలు. దీన్ని ఒక ఎగ్జామినర్ ఇచ్చే ఫైనల్ వార్నింగ్గా తీసుకోండి. మీ ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా ఉండొచ్చు, కానీ ఫార్మాట్ రాంగ్ అయితే మార్కులు జీరోకి దగ్గరవుతాయి. అంత ఇంపార్టెంట్ ఈ ఫార్మాట్. సరే, ఇప్పుడుదాకా మనం రూల్స్, ఫార్మాట్ అంతా నేర్చుకున్నాం. ఇప్పుడు ఆ బ్లూ ప్రింట్ను ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలో కొన్ని సూపర్ ఎగ్జాంపుల్స్తో చూద్దాం. ఈ ఫస్ట్ ఎగ్జాంపుల్ని చూద్దాం. పైన చూడండి, Mega Cultural Fest twenty twenty five. Heading క్యాపిటల్స్లో ఎంత క్లియర్గా ఉందో. దాని కింద స్లోగన్ అట్రాక్టివ్గా ఉంది. మధ్యలో డేట్, టైం, వెన్యూ లాంటి డీటెయిల్స్ చాలా నీట్గా ఇచ్చారు. ఇక చివర్లో ఎవరు జారీ చేశారో సరిగ్గా మెన్షన్ చేశారు. ఇది ఒక పర్ఫెక్ట్ పోస్టర్ అంటే.
రెండో ఎగ్జాంపుల్, ఇది సోషల్ అవేర్నెస్ మీద. బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది heading. Donate blood, save lives అనే స్లోగన్ ఎంత పవర్ఫుల్గా ఉంది కదా. డీటెయిల్స్ క్లియర్గా ఉన్నాయి మరియు చివర్లో issued by Red Cross Society అని కరెక్ట్ ఆర్గనైజేషన్ పేరిచ్చారు.
సో మనం నేర్చుకున్నదంతా ఒకే ఒక్క విన్నింగ్ ఈక్వేషన్లో చెప్పొచ్చు. కరెక్ట్ ఫార్మాట్ను పదే పదే ప్రాక్టీస్ చేయడం, రాసేటప్పుడు క్లారిటీగా ఉండటం, ఈ రెండు కలిస్తే మీకు ఫుల్ మార్క్స్ గ్యారంటీ. గుర్తుంచుకోండి, పోస్టర్ మేకింగ్ అనేది ఈజీగా స్కోర్ చేసే టాపిక్స్లో ఒకటి. ఈ ఛాన్స్ను అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇప్పుడు మీ వంతు. ఈ టాపిక్స్లో దేనిపైన మీరు ఫస్ట్ పోస్టర్ రాస్తారు? Clean and green drive, cyber safety, anti plastic campaign లేదా రోడ్ సేఫ్టీ? లేట్ చేయకుండా వెంటనే ఒక పేపర్ తీసుకుని ఒక పోస్టర్ రాయడం మొదలుపెట్టండి. ప్రాక్టీస్ మాత్రమే మిమ్మల్ని పర్ఫెక్ట్గా చేస్తుంది.